లో ఉండేటువంటి దేవతకి, కెనోస్ అనే దేవతకి ఏమిచ్చేవాళ్ళు? పిల్లల్ని బలి, చంటి పిల్లల్ని బలిచ్చేటువంటి పూజారి అయింది ఎవరు? రూతు. అంత భయంకరమైనటువంటి నరహత్య. 10 ఆజ్ఞలో ఏముంది? నరహత్య చేయకూడదని. ఆ ప్రశ్న, ఆ క్వశ్చన్, ఆ జవాబు, ఆ మాట ఆమె హృదయానికి నొచ్చుకునింది రూతుకి. నరహత్య చేయకూడదు, విగ్రహారాధన చేయకూడదు. విగ్రహారాధన అంటే ఇట్లా బొమ్మ ఉంటే మనం అనుకుంటాం, బొమ్మ మనం మొక్కల మీద వాళ్ళు. కానీ విగ్రహారాధన అంటే బొమ్మ శిలపు ఉండి మొక్కేది కాదు. విగ్రహారాధన అంటే ఆశ పెట్టుకోవడం కూడా విగ్రహారాధనే, దురాలోచన కలిగి ఉండడం కూడా ఆలోచన, వ్యభిచారం కూడా అవన్నీ విగ్రహం చేసినట్లే. అయితే మనం నమ్మినప్పటి నుంచి అయిపోయాయి, అసలు తిరిగి చూసిలేము. నీలోనే ఉంది విగ్రహం, విగ్రహారాధన ఇంకా ఉంది నీలోనే. మనమేమనుకోండి విగ్రహారాధన అంటే మనమేం బొమ్మ పోయి పూజ చేస్తాం. విగ్రహారాధన అంటే ఏమనుకుంటారే, ఒక బొమ్మను చెక్కి నా ఆకారంలో మనిషి పెట్టడం అని. రూతు 4 అధ్యాయాలు, ఎన్ని వచనాలు? 84 వచనాలు. దీన్ని గ్రంథకర్త న్యాయాధిపతుల కాలానికి సమూయేలుకి సందిగ్ధంలో దగ్గరుంది కనుక సమూయేలు రాశాడని వేద పండితుల యొక్క భావన. దాదాపు క్రీస్తుకు పూర్వం న్యాయాధిపతుల కాలంలో జరిగిన సంభాషణ దాదాపు ఈ రూతు గ్రంథం 12 సంవత్సరాలు జరిగినటువంటి చరిత్ర 1300 వరకు ఉందని, BC 1300, క్రీస్తుకు పూర్వం 1300. ఎందుకంటే దావీదు వంశంలో కూడా రాయబడింది కనుక రూతులో దావీదు కాలానికి మనం లెక్క చేసుకుంటే 1065 లేక 1155 మధ్యలో ఈ గ్రంథ యొక్క రచయిత రచించరని చరిత్రలో ఇమిడి ఉంది. మోయాబులంటే లోతుకు గర్భములో వచ్చినటువంటి అక్రమ సంతానమే మోయాబు. లోతు భార్య, లోతు కుటుంబంలోంచి వచ్చినటువంటి ఇంకొక కూతురు వచ్చినటువంటి సంతానం మోయాబులు. ఇప్పుడు మనం మోయాబుల గురించి మాట్లాడడం లేదు, కానీ ఎవరి గురించి? ఎవరి గురించి? మోయాబురాలు గురించి మాట్లాడుకుంటున్నాం. మోయాబులు విగ్రహారాధికులు.
మంచి మంచి ధనవంతులు, విగ్రహారాధికులు, అమితా దేవతా భక్తి కలిగిన వాళ్ళు. ప్రతి ఏటా చంటి బిడ్డలను తీసుకొచ్చి త్యాగంగా మగపిల్లడైనా ఎవరైనా సరే చంటి బిడ్డలను తెచ్చి ఆ దేవతకి బలి అర్పించేటువంటి అంత భయంకరమైన భక్తి కలిగేటువంటి జాతి మోయాబు జాతి. అలాంటి జాతిలో నుంచి ఎప్పుడైతే ఈ 10 కమాండ్స్, ఈ 10 ఆజ్ఞలు ఆమె రెండిట్లు ఆకర్షించరాలైందో, ఆమె మెల్లగా దేవునిలోకి వచ్చి మహ్లోనికి భార్య అయింది, రూతుకు కోడలయ్యింది. రెండవ వచనం.
ఆ మనుషుని పేరు ఎలీమెలెకు.
ఎలిమెలకు.
అతని భార్య పేరు నయోమి.
అతని భార్య పేరు నయోమి.
అతని ఇద్దరు కుమారుల పేర్లు
అతని ఇద్దరి పేరు కుమారులు
మహ్లోను, కిల్యోను.
మహ్లోను, కిల్లోను.
కిల్యోను. వారు యూదా బేత్లెహేము వారైన
వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు.
ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి.
మోయాబు దేశమునికి వెళ్ళి Thank you. ఇక్కడ ఎక్కువ ప్రాధాన్యంగా ముగ్గురు వ్యక్తులు కనబడుతున్నారు, నయోమి, బోయాజు, రూతు. ఈ 4 అధ్యాయాలలో వీళ్ళు ముగ్గురు వ్యక్తులు ప్రధానమైనటువంటి వ్యక్తులు. నయోమి అనే పేరుకి చక్కనిది, మధురము అని అర్థం. ఆమె భర్త పేరు ఎలిమెలకు. ఆ పేరుకు దేవుడు రాజు అని, దేవుడే రాజు అని. ఎంతమంది ఇంకెంతమంది మిగిలిరి? కొడుకులు మిగిలి. ఇద్దరు కుమారుల పేర్లు, ఒకని పేరు మహ్లోను, మహ్లోను అంటే వ్యాధి. రెండో అబ్బాయి పేరు కిల్లోను, క్షీణించుట. పేర్లకు అర్థం. రూతు సౌందర్యము లేక స్నేహము. బోయాజు వాళ్ళ బంధువు, వేగము ఆ పేరుకు అర్థం. ఇంకొక ఆమె పేరు రూతు కాకుండా ఇంకొక ఆమె పేరు ఏమి? తోడుకోడల పేరు ఓర్పా. ఓర్పా అంటే జూలు, జూలు అంటే వెంట్రుకలు కలిగింది.
న్యాయాధిపతులు సమూయేలు మధ్యలో ఈ గ్రంథము ఇమిడి ఉంది కనుక క్రీస్తుకు పూర్వం 1300 అనుకోవచ్చు, లేక 1055 నుంచి 1065 వరకు అని కూడా అనుకోవచ్చు అని వేద పండితుల యొక్క అభిప్రాయం. యూదుల యొక్క సాంప్రదాయ ప్రకారంగా ఈ గ్రంథాన్ని, రూతు గ్రంథాన్ని తాల్ముడ్ ఏమంటారు? తాల్ముడ్ అని, తాల్ముడ్ గ్రంథం అని అంటారు. అక్కడ ప్రధానమైనటువంటి వారు బోయాజు, రూతు, నయోమి. అలాగే ప్రధానమైనటువంటి ప్రాంతాల్లో ఆ గ్రంథంలో 4 అధ్యాయాల గ్రంథాల్లో మోయాబీలు, బెత్లెహేము అని ఆ రెండు ప్రధానమైనటువంటి ప్రాంతాలుగా గుర్తించబడ్డాయనే విషయాన్ని మనం గమనించాలి. మోయాబు వచ్చి యోర్దానుకు తూర్పున యెరూషలేము ఉంది, తూర్పుకు యెరూషలేము ఉంది. ఆ ఉప్పు సముద్రము క్రింద దక్షిణం వైపు, ఇప్పుడు మనం మ్యాప్ చూసాం కదా, కుడివైపు ఉంది మోయాబీ అని, ఆ దేశము మోయాబు దేశము ఉంది అని విషయం గమనించాలి. మరి బెత్లెహేము కూడా ఎడమవైపు మృత సముద్రం ఎదురుగా యెరూషలేము క్రిందు భాగములో దాదాపు ఒక 6 కిలోమీటర్ దూరంలో యెరూషలేము ఉందని ఆ మ్యాప్లో మనము చూస్తూ ఉన్నాము. రూత్ అనే పేరు ఎలా వచ్చింది, ఎలా వచ్చింది అనే విషయాన్ని మనం ఆలోచించినప్పుడు మోయాబురాలని ఎబ్రిలని మనము అన్న పేరు పెట్టారు ఆమెకి, మోయాబురాలని. ఆ ఎబ్రిలో ఆమెను రీత్, మోయాబు భాషలో ఆమె పేరేమి? రీత్ అని, ఆ భాషలో స్నేహము అని అంటారు. బెత్లెహేములో రూత్ అని ఆమెకు పేరు పెట్టారు. మన దేశానికి వచ్చిన తర్వాత రూత్ పోయి రూతు అయింది. సెప్టోజెంట్ 70 మంది కలిసి తర్జమా చేసినప్పుడు యా గ్రంథము యా సంవత్సరంలో రాయబడిందని 66 గ్రంథాలను సవరణ చేసేటప్పుడు 70 మంది వేద పండితులు కూర్చుని దాన్ని సెప్టోజెంట్ అంటారు. ఆ సెప్టోజెంట్ జరిగిన తర్వాత ఈ గ్రంథానికి రౌతు అని అన్నారు. ఈ రౌత్ అనే భాషను తీసుకొని లాటిన్ భాషలో, ఇంగ్లీష్ భాషలో, తెలుగు భాషలో రూతు అని పేరు వచ్చింది. బెత్ అనగా బెత్లెహేము అనగా బెత్ అనగా రెండవ అక్షరములో ABCD అక్షరం కీర్తన గ్రంథం 119వ కీర్తనలోకి పోతే తవ్వు, లవ్ అలా అని ఉంటాయి కొన్ని అక్షరాలు. అవి హెబ్రీ సంఖ్యలు అనమాట. ABCD ఎన్ని ఎవరైనా చదువుకుని చెప్తారా? ఏ నుంచి Z వరకు ఎన్ని అక్షరాలు? 26. హెబ్రీ అక్షరాలు 22. తెలుగు అక్షరాలు 50? గట్టి చెప్పాలా? 56, 52? 56. అచ్చులు హల్లులు కలుపుకొని ఇంగ్లీష్ అక్షరాలు 26 మనం ఏ విధంగా 26 లెక్క పెట్టుకుంటామో అలాగే హెబ్రీ పదాలలో బేత్ అంటే చూడండి 119వ కీర్తన, అలెహ్ అని ఒకటి, బేత్, బేత్ అనే అక్షరం రెండవ పదం అనమాట. అంటే బేత్ అనగా బేత్లహేమ్, A to Z. Aleph అనగా ఒకటి, తౌ వరకు ఉంటాయి. తౌ అంటే లాస్ట్ 119, 169వ వచనం వరకు ఉంటాయి. తౌ అనే లాస్ట్ కదా, 22వ సంఖ్య. ఇప్పుడు బేత్ అనే అక్షరం ఎన్నో అక్షరము? రెండవ అక్షరం అని మీరు గమనించండి. బేత్లహేము అంటే ఇల్లు, తెలుగులో రొట్టెల గృహము. ఇప్పుడు చెప్పాడు కదా సహోదరుడు, విశ్వాసుల గృహములోకి మీరు వెళ్ళాలంటే నీ విశ్వాస గృహాన్ని గృహ.